J P nine news కి స్వాగతం. బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. పిఠాపురం ఎన్నికల ప్రచారంలో వైష్ణవ్ తేజ్. నంగనూరులో మాజీ మంత్రి M L A Harish Rao road show. Vande Bharat versus Vande metro తేడాలు ఏమిటి? కవిత బెయిల్ పిటిషన్ పై తీర్పు వాయిదా. డీటెయిల్స్ చూస్తే పిఠాపురం ఎన్నికల ప్రచారంలో వైష్ణవ్ తేజ్.
నంగనూరులో మాజీ మంత్రి M L A Harish Rao road show.
మొన్న రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుతూ ఢిల్లీ నుంచి బీజేపీ వాళ్ళు ఏమిచ్చిండ్రు, గాడిద గుడ్డు ఇచ్చిండ్రు అన్నాడు. అన్నారా? నేనంటున్నా రేవంత్ రెడ్డి, ఈ నాలుగున్నర నెలల్లో ఐదు నెలల్లో నువ్వేమిచ్చినావు గాడిద గుడ్డు తప్ప. నువ్వు ఢిల్లీడు గాడిద గుడ్డు ఇచ్చాడు నేను కొత్తగా నువ్వు చెప్పేదేందా? పదేళ్ళకెళ్ళి మేము చెప్తూనే ఉన్నాం. పదేళ్ళకెళ్ళి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం Telangana కు మొండి చేయి చూపింది, గాడిద గుడ్డిచ్చిందని దశాల నుంచి మేము చెప్తూనే ఉన్నాం. నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు ఇచ్చినా బీజేపీ Telangana కు మెడికల్ కాలేజీ ఇయ్యలే, నర్సింగ్ కాలేజీ ఇయ్యలే, నవోదయ విద్యాలయం ఇయ్యలే, ఒక జాతీయ ప్రాజెక్టు ఇయ్యలే, మంచి నీళ్లకు ఒక్క రూపాయి సాయం చేయలే, చెరువులు మంచిగా చేస్తే పైసా సాయం చేయలే. ఇది మేము పదేళ్లకెళ్ళి మేము చెప్తున్నది. నువ్వు కొత్తగా చెప్పేది ఏందా రేవంత్ రెడ్డి? నీ సంగతి తెలియదా? ఏం చెప్పినావు నువ్వు? బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు. బాండ్ పేపర్ మీద వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని కుర్చీలో కూర్చొని ఎగబెట్టింది నువ్వు కాదా? నువ్వు ఏం చెప్పినావు? డిసెంబర్ తొమ్మిది నాడు అధికారం చేపట్టంగానే రుణమాఫీ చేస్తా అన్నావు. అయిందా? జర తమ్మిగా రుణమాఫీ చూపి ఒకసారి మా అక్క చెల్లెలకు, నంగునూరులకు టీవీలా ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండో, ఎట్లా ఎగబెట్టిండో ఒకసారి చూపి మా అక్క చెల్లెలకు.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరు. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరు, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయిందా చెల్లె ఎవరికన్నా? ఆయన అదే అన్నా, రెండు లక్షలు మాఫైన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, కాని వాళ్ళంతా కారుకు కేసీఆర్కి అయిందిగా. ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు. జల్ది పోయి తెచ్చుకోరి, తొమ్మిది తారీఖు రాగానే చేస్తా. ఆయన తొమ్మిది తారీఖు దాకా కూడా ఓపిక పెట్టలే, ఎవరు కుర్చీ గుంజుకపోతాడని ఏడు తారీఖు నాడే కూర్చున్నాడు. ఎక్కుడేమో రెండు రోజుల ముందెక్కిండు, మాఫీ చేయమంటే జరాగు జరాగంటుండు. ఇగో ఇది ఆయన సంగతి. రెండవ విషయం, రైతులకు వడ్లకు మక్కలకు ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడా? ఇవాళ కళ్ళాలలో వడ్లున్నాయి, కొనే దిక్కు లేదు. పది రోజులు పదిహేను రోజుల నుంచి రైతులు పాపం కళ్ళాలల్లా వడ్లు కోసుకున్నారు. ఎండ బాగున్నది, వడ్లు మొత్తం గలగలైపోయినాయి, తేమ లేదు. కానీ కొనుమంటే శాతనైతుంది గవర్నమెంట్. అప్పుడేమో మేం బోనస్ ఇస్తాం, ఐదు వందలు ఇస్తా అన్నాడు. జర చూపిరా తమ్మి, ఇక చూడండి, బోనస్.
రైల్వే శాఖ ప్రవేశపెట్టిన వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు సూపర్ హిట్ అయ్యాయి. ప్రధాన నగరాల మధ్య పరుగులు తీయటంలో గేమ్ చేంజర్లా మారాయి. ప్రయాణికులకు వేగవంతమైన, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తున్నాయి. వీటిలో ప్రయాణించేందుకు ప్రజలు పోటీ పడుతున్నారు. ఈ రైళ్లన్నీ ఎప్పుడూ వంద శాతం ఆక్యుపెన్సీతోనే పరుగులు తీస్తున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎనభై రెండు వందే భారత్ రైళ్లు సేవలు అందిస్తూ ఉండగా త్వరలో మరికొన్ని పట్టాలెక్కనున్నాయి. ట్రైన్ పద్దెనిమిది పేరుతోటి రెండు వేల పంతొమ్మిదిలో వీటిని రైల్వే శాఖ ప్రవేశపెట్టింది. వందే భారత్లు విజయవంతం కావడంతో అదే జోష్లో రైల్వే శాఖ త్వరలో వందే మెట్రో రైళ్లను ప్రవేశపెట్టనుంది. జులైలో కొన్ని రూట్లలో ప్రయోగాత్మకంగా నడపనుంది. కలర్లో తేడా తప్ప ఇవి చూసేందుకు అచ్చం వందే భారత్లా ఉంటాయి. మరి ఆ రెండింటి మధ్య ఉన్న తేడాలేంటి? దూరం. వందే భారత్ ఎక్స్ప్రెస్లు దూర ప్రాంతాల మధ్య పరుగులు తీస్తున్నాయి. సుమారుగా వెయ్యి కిలోమీటర్ల దూరంలోని నగరాలకు ప్రయాణిస్తున్నాయి. కానీ వందే మెట్రోలు తక్కువ దూరానికి ఉద్దేశించినవి. అంటే సుమారుగా వంద కిలోమీటర్ల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని ప్రాంతాల మధ్య షటిల్ సర్వీస్ లాగా రాకపోకలు సాగించనున్నాయి. అంటే ఇవి మినీ వందే భారత్లు అన్నమాట. సమీప పట్టణాల్లోని పనిచేసే ఉద్యోగులు, చదువుకునే విద్యార్థులకు వందే మెట్రోల వల్ల ఎక్కువగా లాభం జరగనుంటుంది. దేశంలో సబర్బన్ రైలు ప్రయాణ అనుభూతిని మెరుగుపరిచేందుకే రైల్వే శాఖ వీటిని ప్రవేశపెడుతోంది. నూట ఇరవై నాలుగు నగరాలు, పట్టణాల్లోని వందే మెట్రోలను ప్రారంభించనుంది. Telangana ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్లపై తీర్పును కోర్టు వాయిదా వేసింది. కవిత బెయిల్ పిటిషన్లపై ఇప్పటికే వాదనలు పూర్తి కాగా గురువారం తీర్పు వెలువరించనున్నట్లుగా కోర్టు గత విచారణలో తెలిపింది. అయితే గురువారం ఉదయం మరోమారు తీర్పును వాయిదా వేసింది. ఈ పిటిషన్లపై ఈ నెల ఆరున తీర్పు వెలువరిస్తామని జడ్జి వెల్లడించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లోని ఎమ్మెల్సీ కవిత జైలు పాలైన విషయం తెలిసిందే. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నటువంటి కవిత తనను సిబిఐ అరెస్ట్ చేయడం పైన న్యాయ పోరాటం చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు మార్చి పదిహేనున అరెస్ట్ చేశారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చి కవిత నివాసంలోని ఆమెను ప్రశ్నించాక సాయంత్రం అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుని వెళ్లారు. కోర్టు కస్టడీ విధించడంతో కవితను తీహార్ జైలుకు పంపించారు. జైల్లో ఉన్న కవితను ఇదే కేసులో ఈ నెల పదకొండున సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. కోర్టు అనుమతితోటి అధికారులు ఆమెను కస్టడీలోకి తీసుకుని విచారించారు. ఈ అరెస్టులపైన కోర్టుల్లో కవిత పోరాడుతున్నారు. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ కోరుతూ రౌస్ అవెన్యూ కోర్టుల్లోని పిటిషన్లు దాఖలు చేశారు. పదో తరగతి ఫలితాల్లో నారాయణ స్కూల్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనబరిచి విజయ ఢంకాను మోగించారని Narayana schools zone A G M Parameswararao అన్నారు. హైదరాబాద్ నారాయణగూడలోని నారాయణ హై స్కూల్లో నిర్వహించిన విజయోత్సవం కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా హాజరైన జీఎం గోపాల్ రెడ్డి హాజరై ఉపాధ్యాయులను, విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా గోపాల్ రెడ్డి, ఏజీఎం బాలపరమేశ్వరరావులు మాట్లాడుతూ పదో తరగతి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థలు విజయ దుందుబిని మోగించారు.
అన్నారు. నారాయణ విద్యా సంస్థలు అన్ని కూడా బ్రాంచీలలోని పదిహేడు వందల రెండు మంది విద్యార్థులకు గాను టెన్ జీపీఎస్ సాధించడం ఎంతో గర్వకారణమన్నారు. ఉత్తీర్ణులైన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్స్ ఆజాద్, భవానీ, నూర్, ప్రిన్సిపల్స్ సరిత కౌర్, సవిత, సత్యవాణి, శారద, శివకుమార్, నాగరాజు, వెంకటేష్, ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
And want to grab entire world into our hands. This won't stop here. And one more thing is, Narayana will create records. This is only done by Ra- Narayana Group. No one will come and over records. And in this, uh, today I want to thank my principal ma'am. Thank you so much, ma'am, Sarita ma'am. She keep on saying my children, my children, so that uh, uh, our happiness is okay, but ma'am's happiness is thousand times more than ours. Thank you so much, ma'am.
Want to thank all the faculty, all the teachers who have supported us till now. They are the reason we have achieved this. If we are students, we need to get the ten G P S, but we, we cannot do anything without we have a guidance. The teachers are the light which shows us the path to the success. So, and even the uh, higher authorities like Azad sir have visited our branch many times, gave us many counselings. Balakamleshwar sir has also visited. Even the prin- principal ma'am has supported us. He gave us counseling. So I thank all the faculty for supporting us. Thank you.
ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థలు విజయ దుందుభి మోగించాయి. వి- నారాయణ అన్ని బ్రాంచెస్లో ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్తో పదిహేడు వందల రెండు ten G P S ten on ten points సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగా నారాయణగూడ జోన్లో ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. All branches of Narayana principals, academic deans, అలాగే కోఆర్డినేటర్స్, ఏజిఎమ్స్ అందరూ కూడా ఇక్కడ మీట్ అయి ఎవరైతే టెన్ జీపీఎస్ వచ్చినారో ఈ జోన్ మొత్తంలో వాళ్ళందరినీ సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నారాయణ సంస్థలు not only I I T mains and J E E, రీసెంట్గా మన AP రిజల్ట్స్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నారాయణ విద్యా సంస్థలే సాధించాయి. ఇప్పుడు కూడా Telangana రిజల్ట్స్లో కూడా Narayana is the number one as far as tenth results are concerned. So on this occasion I I thanks all the parents, teachers, principals, ఎవరైతే దీనికి కారణమైన అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు బాగా చేరువగా ఉందని రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. ఏఐసిసి ఇచ్చిన మేనిఫెస్టోలో పాటు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి నవరత్నాలు మేనిఫెస్టో ప్రజలను బాగా ఆకర్షిస్తున్నాయని అన్నారు. స్థానిక సోమాలమ్మ పుంత రోడ్డులోని రాజమండ్రి పార్లమెంటు కాంగ్రెస్ ఎన్నికల కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ చెప్పిందంటే చేస్తుందని, గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతులకు రుణమాఫీ వంటి హామీలు అమలు చేశామని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదాపై సంతకం, రైతులకు రుణమాఫీ, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, ప్రతి పేద మహిళకు నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయల చొప్పున ఏడాదికి లక్ష రూపాయల బ్యాంకు ఖాతాల్లో జమ, రైతాంగానికి మద్దతు ధర, ఉపాధి హామీ కింద కూలీలకు కనీస వేతనం లభించేలా చూడటం వంటి హామీలను కాంగ్రెస్ ఇస్తోందని ఆయన చెబుతూ వీటిని అమలు చేసి చూపిస్తామని కూడా ఆయన అన్నారు.
పార్టీలు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలు చూసిన తర్వాత అయినటువంటి పరిస్థితి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయితే నిన్న జరిగినటువంటి మేనిఫెస్టో ఉన్నటువంటి పరిస్థితి మనందరూ తెలుసు. మూడు రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా ప్రధానమంత్రి గారు కానీ కనీసం ఫోటోలు కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళు ఎవరు కూడా అఫీషియల్ గా దాన్ని ఓన్ చేసినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాతీయ మేనిఫెస్టో దాంట్లో సామాజిక న్యాయం, కులగణన, రాజ్యాంగాన్ని అమలు, బీసీ మైనార్టీలకి సీలింగ్ ఏదైతే ఉందో విధంగా కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక ప్రయోజనాలకి భంగం కల్పించేటువంటి కొన్ని భారతీయ జనతా పార్టీ చేసింది. వాటిని సవరించడం, వ్యవసాయ కార్మిక చట్టాలని సక్రమంగా అమలు చేయడం, అదేవిధంగా యువతకు సంబంధించి ఉద్యోగ ఉపాధి హామీలు, ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, ప్రతి ఒక మహిళకి, పేద మహిళకి జాతీయ స్థాయి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మహాలక్ష్మి పేరుతోటి లక్ష రూపాయలు అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, పన్నెండు నెలలకి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటిది. అదేవిధంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతులకి, రైతాంగానికి మేలైనటువంటి పంటకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు, ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ప్రధానంగా విద్య చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. కేజీ టు పీజీ ఉచిత విద్య, రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా ఉందో దాన్ని జాతీయ స్థాయిలో జాతీయ దాంట్లో పెట్టి దాన్ని విస్తరించడం, ఇటువంటివన్నీ కూడా తీసుకుంది. ఈ రెండు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇతర రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసిన తర్వాత ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అటు జాతీయ స్థాయిలో మా పార్టీ నాయకత్వం ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చింది కానీ దానికి పి చిదంబరం గారు చైర్మన్గా, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో పెద్దలు మా పల్లంరాజు గారు చైర్మన్గా ఇచ్చినటువంటిది కానీ, జాతీయ స్థాయిలో ఒక common minimum programme, India alliance భాగస్వామ్య పక్షాలంతా కూడా కూర్చుని ఒక కామన్ మినిమం ప్రోగ్రాం తయారు చేస్తున్నారు. గతంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఇవన్నీ కూడా అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా ప్రజా
మల్కాజ్గిరి అసెంబ్లీ పరిధిలోని వినాయక్ నగర్ మౌలాలి డివిజన్లో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఈ రోజు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దొందు దొందే అని విమర్శించారు. అమలు కాని హామీలిచ్చి ప్రజలను మభ్యపెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచింది కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అవే దొంగ హామీలిచ్చి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని దుయ్యబట్టారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని వినాయక్ నగర్ మౌలాలి బీజేపీ కార్పొరేటర్లు రాజ్యలక్ష్మి, సునీత యాదవ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాజాప్తా తీసుకోవాలి. హుజురాబాద్ ఏం చేసిండ్రో రెండు వేల ఇరవై ఒకటిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా కర్రు కాల్చి వాత పెడుతున్న విషయం మరి మర్చిపోతున్నారు. వాళ్ళు మీరు అనుకుంటున్నారు లీడర్ చెప్పంగానే, లీడర్ చెప్తే ఎప్పుడు వింటారు? లీడర్ చెప్పేది ప్రజలకు ఇష్టమున్న చెప్తే వింటారు తప్ప ప్రజలకు ఇష్టం లేని చెప్తే వింటారా? వింటారా? ప్రజలంతా మోడీకి ఓటేయాలని చెప్పి అనుకుంటే, ప్రజలంతా ఈటలకు ఓటేయాలని అనుకుంటే, ప్రజలంతా కమలం పువ్వు గుర్తును గెలిపించాలనుకుంటే, ఇవాళ నాయకులు అమ్ముడు పోయి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే వేస్తారా? మన గొర్రె లెక్క కనబడుతున్నామా? మనకు ఆలోచన లేదా? ఇవాళ మీరు అనుకుంటున్నారు డబ్బు నమ్ముకున్నోడు, డబ్బు నమ్ముకున్నాడు, మద్యం సీసాలు నమ్ముకున్నాడు, అధికార దుర్వినియోగం నమ్ముకున్నాడు, దౌర్జన్యాన్ని నమ్ముకున్నాడు, కేసీఆరే మట్ల కలిసిపోయిండు. రేవంత్ రెడ్డి ఎంత? రేవంత్ రెడ్డి కూడా గదే గతి పడుతుంది. నేను ఆరు నెలల నుంచి మొత్తుకుంటున్నా, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు కావు అని చెప్పి మొత్తుకున్నా, కానీ నమ్మలే. ఇవాళ మళ్ళీ అదే మాట హరీష్ రావు గారు కూడా మాట్లాడతాడు. ఇవన్నీ పక్కకు పెట్టు, మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కకు పెట్టు, డబుల్ బెడ్రూమ్ పక్కకు పెట్టు, రైతులకు ఇచ్చే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకేసారి కనుక చేస్తే ముక్కు నేలకు రాస్తా అని చెప్తున్నాడు. శాశ్వతంగా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయనని చెప్తున్నాడు. దానికి స్పందించలే రేవంత్ రెడ్డి గారు. ఇస్తా ఇస్తా అంటాడు. మళ్ళీ ఈ ఓట్లు పడేదాకా, ఈ ఓట్లు డబ్బలు పడేదాకా ఎన్ని మాటలు అని చెప్తాడు. ఒట్టెక్కేదాకా ఓడమల్లప్ప, ఒట్టెక్కినాక బోడమల్లప్ప. రేవంత్ రెడ్డి ఎవరు నమ్ముతారే? నమ్ముతావా? కేసీఆర్ పదేళ్ళు నమ్మినాం, ఆగమైపోయినాం మనం. డబుల్ డబుల్ బెడ్రూమ్ల గురించి ఎంత గొప్ప చెప్పిండు. కోడలత్తే ఎక్కడ పడుకుంటుంది, బిడ్డ అత్తే ఎక్కడ పడుకుంటుంది, అల్లు ఎక్కడ పడుకుంటుంది చెప్పిండా? ఇచ్చిండా డబుల్ బెడ్రూమ్లు?
ఆయన బాగుపడ్డాడు తప్ప ప్రజలు బాగుపడలేదు. కాబట్టి మీ అందరికీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తాను.
పల్నాడు జిల్లా క్రోసూరు, నరసరావుపేట, దాచేపల్లి, వినుకొండలో జరిగిన మాదిగల ఆత్మీయ సమావేశంలో మందకృష్ణ మాదిగతో కలిసి ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్న కూటమికే మాదిగలు తమ మద్దతులు తెలియజేశారు. ఎస్సీలను పట్టించుకోకుండా ఎస్సీ వర్గీకరణకు ఏమాత్రం మద్దతు ఇవ్వని వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో తమ ఆదరణ ఉండదని, వైసీపీని ఓడించడమే సందేశంగా జనంలోకి వెళ్తామని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగలు నినదించారు. ఈసారి కూటమికి మద్దతు తెలపాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. మాదిగల భవిష్యత్తు తరాల బాగు కోసమే కూటమికి ఈ ఎన్నికల్లో తమ సంపూర్ణ మద్దతు అని మందకృష్ణ మాదిగ తెలిపారు.
ఏదైతే రోడ్స్ వేయాలో రోడ్ రోడ్లు వేయాలో దళిత వాడలో అవి వేయట్లేదు, సైడ్ లైన్స్ వేయాలో అవి అవి వేయట్లేదు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ రావాలో అవి రావట్లేదు. ఇక్కడ ఎవరికైనా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ వచ్చినాయా? వచ్చినాయా? మా మీరు మాది కార్పొరేషన్ డైరెక్టర్ చైర్మన్ ఎప్పుడైనా చూసారా? మాది కార్పొరేషన్ చైర్మన్ ని వారికి అసలు వాళ్ళ దగ్గర నిధులు ఉన్నాయా? అధికారం ఉందా? గౌరవం ఉందా? వీటన్నిటితో పాటుగా ఇల్లు ఇల్లు కూడా చాలా మందికి రాలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు ఉన్నా కానీ అప్లై చేసుకున్నా కానీ ఇల్లు కూడా ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పి దళిత సోదర సోదరులందరూ కూడా చెప్తా ఉన్నారు. వీటన్నిటి గురించి వీటన్నిటి గురించి కూడా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో సమీక్షించింది. సమీక్షించి మీ అందరి ముందుకు వచ్చి చెప్తా ఉన్నాం. తప్పకుండా ఏదైతే ఆపేసిన ఇరవై ఏడు స్కీమ్స్ ఉన్నాయో అన్ని కూడా పునఃప్రారంభించేదానికి చూస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా రెండు సెంట్ల ఇల్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. పెన్షన్ ఎవరికైతే ఆగిపోయింది, ఎవరికైనా రాకుండా ఉంటే కనుక తప్పకుండా వారందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ పెన్షన్ ఇప్పించే బాధ్యత, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే చాలా మంది అడుగుతా ఉన్నది కమ్యూనిటీ హాల్స్ గురించి అడుగుతా ఉన్నారు. మా ఊర్లో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఇప్పటికే నేను చెప్పడం జరిగింది. ఎంపీ ఫండ్ నుంచి యాభై కమ్యూనిటీ హాల్స్ వచ్చే ఐదు సంవత్సరాల్లో పార్లమెంట్ మొత్తం ఇస్తా అని చెప్పి మేము చెప్పడం జరిగింది. తప్పకుండా యాభై కమ్యూనిటీ హాల్స్ మన పార్లమెంట్ లో ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే జగజీవన్ రామ్ది జగజీవన్ రామ్ గారిది ఏదైతే బిల్డింగ్ ఒకటి అడిగారు బిల్డింగ్ ఒకటి అడిగారు నర్సాపేటలో, తప్పకుండా అది కూడా శాంక్షన్ చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే అలాగే ఏదైతే లెదర్ పార్క్ ఒకటి అడగటం జరిగింది, లెదర్ పార్క్ ఉంది దాచేపల్లిలో, దాన్ని పునః పునఃప్రారంభించడం చెప్ప చెప్ప అడగటం జరిగింది. తప్పకుండా అది పునఃప్రారంభిస్తాం. దాంట్లో కొద్దిగా మీకు ఉద్యోగాలు, దాంతో అలాగే దాంట్లో కొన్ని వ్యాపారాలు చేయడానికి కూడా అన్ని సహకార సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, చివరిగా చెప్పేది ఒకటే, మీ అందరూ మీ అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఎంతో ఉత్సాహంగా వచ్చారు. కొద్దిగా లేట్ అయింది తెలుసు, అయినా కూడా మీ అందరూ ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు. ఒకటే కోరేది, జీవి గారిని ఈసారి ఎలక్షన్లో మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాను. ఆయన ఆయన పనిచేసే మనిషి, పనిచేసే మనిషి, అన్ని సమయాల్లో కూడా మీకు అందుబాటులో ఉండే మనిషి. వీటన్నిటికంటే ముఖ్యం వీటికన్నిటికంటే ముఖ్యం మిమ్మల్ని గౌరవంగా చూసుకునే మనిషి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పిఠాపురం ఎన్నికల ప్రచారంలో వైష్ణవ్ తేజ్. నంగనూరులో మాజీ మంత్రి M L A Harish Rao road show. Vande Bharat versus Vande metro తేడాలు ఏమిటి? కవిత బెయిల్ పిటిషన్ పై తీర్పు వాయిదా. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం.